రాష్ట్రంలో గంజాయి సాగుకు ఆంధ్ర, ఒడిశా సరిహద్దు కీలకంగా ఉంది. గంజాయి రహితంగా ఏపీని తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. గంజాయి నిర్మూలనకు గట్టి చర్యలు తీసుకోవడంతో ప్రతిరోజు ఎక్కడో ఓ దగ్గర పెద్ద ఎత్తున గంజాయి బయటపడుతోంది. పోలీసులు, ఈగల్ బృందాల విస్తృత తనిఖీల్లో బయటపడ్డ గంజాయిని అనకాపల్లి జిల్లా పోలీసులు ప్రత్యేక విధానంలో ధ్వంసం చేస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి కూర్మరాజు అందిస్తారు.
రాష్ట్రంలో ప్రధానంగా గంజాయి పండించే ప్రాంతం ఏఓబి. ఇక్కడి నుంచే గంజాయి రవాణా దేశంలో ఏ మూలకు జరిగినా పట్టుబడినా ఆ మూలాలన్నీ కూడాను అల్లూరు జిల్లాలో పండించినవిగా తేలుతున్నాయి. ఇక్కడ నుండి రవాణాకి పెద్ద మొత్తంలో వివిధ మార్గాల్ని ఈ స్మగ్లర్లు ఎంచుకోవడం, వాళ్ళ నుంచి ప్రతి నిత్యం తనిఖీల్లోనేమో బయటపడిన సరుకు ఇది. ఒక్క అనకాపల్లి జిల్లాలోనే దాదాపు ముప్పై ఐదు వేల కిలోలపై వరకు ఇదంతా బయటపడింది. దీని అంతటినీ కూడాను పూర్తి స్థాయిలో బయటికి వాసన గట్రా రాకుండా దాన్ని మండించేందుకు ఇక్కడ రామ్కీ ఫార్మాసిటీలో ఉన్న ఈ ఎఫ్లియంట్ ట్రీట్మెంట్ ప్లాంట్లోని ఈ సిమ్యులేషన్ ఫ్యాక్టరీలోకి తీసుకురావడం జరిగింది. వివిధ కేసుల్లోని ఈ గంజాయిని మళ్ళీ కోర్టులకి ప్రొడ్యూస్ చేసి కోర్టు నుంచి క్లియరెన్స్ తీసుకున్న తర్వాతనే దీన్ని మండించే ప్రక్రియకి శ్రీకారం చుడుతున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ అనకాపల్లి సబ్ డివిజన్, అలాగే పరవాడ సబ్ డివిజన్, అంటే అనకాపల్లి జిల్లాలో నర్సీపట్నం సబ్ డివిజన్, ఈ ఈ మూడు సబ్ డివిజన్లకు సంబంధించిన మొత్తం పట్టుబడిన ఈ గంజాయిని మొత్తంగా దీన్ని మండించి దాన్ని మళ్ళీ న్యాయస్థానానికి నివేదించడం అనేది పోలీసు ప్రక్రియలో ఒక భాగం. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇక్కడ అనకాపల్లి జిల్లాకు సంబంధించి ముప్పై డైనమిక్ చెక్ పోస్టులు పెట్టారు. అలాగే ఐదు పెర్మనెంట్ చెక్ పోస్టులు కూడా పెట్టడం జరిగింది. ఈ నైసర్గిక స్వరూపం మనం చూస్తే మొత్తం అనకాపల్లి జిల్లా మొత్తం అల్లూరు జిల్లాతో సరిహద్దు ఉంటుంది. మొత్తం ఇప్పుడు ఈ జూలై నుంచి డిసెంబర్ ఇరవై నాలుగు వరకు మొత్తం నూట మూడు కేసులు రిజిస్టర్ అయ్యాయి. అలాగే రెండు వందల డెబ్బై ఏడు మందిని అరెస్ట్ చేశారు. అలాగే నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కిలోలకు పైగా గంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే గంజాయి రవాణాలోని అత్యంత పగడ్బందీగా ఈ స్మగ్లర్లు వ్యవహరిస్తున్న తీరు ఈ ఫోటోల ద్వారా మనకు వ్యక్తం అవుతుంది. ఇవి చూశారు, ఆ ముగ్గురు నిందితులు చూస్తే ఏకంగా మన శరీరాలకే అవి వాటిని అతికించుకునేటట్టుగా చేశారు. ఈ పైన ఫోటోలో చూస్తే అసలు కారులో ఎక్కడా లేకుండా కారు అడుగు భాగంలో ఒక స్టెఫ్నీ ఉన్న భాగంలోనేమో మొత్తం దాన్ని గంజాయిని మనకి వాళ్ళు జాగ్రత్తగా సీల్ చేసి ఎక్కడ ఎటువంటి అనుమానం రాకుండా తీయడం జరిగింది. అలాగే కంటైనర్లోనేమో రవాణాకి లారీలకు సంబంధించి లారీల్లోని పై భాగంలోని పూర్తిగా ఒక ప్రత్యేకంగా ఒక ఏర్పాటు చేసుకున్న అరల్ లాంటి వాటిలోనేమో ఈ గంజాయి రవాణాకి ఈ స్మగ్లర్లు ప్రయత్నించిన వాటిని పోలీసులు ఛేదించడం, అలాగే కారు బోనెట్లోని బోనెట్లో ప్రత్యేకంగా అల్మర్లు ఏర్పాటు చేసుకుని దాంట్లోనేమో ఈ గంజాయిని పెట్టి వీరంతా కూడాను రవాణా చేస్తున్నవన్నీ వివిధ దశల్లో వివిధ రకాలుగా పోలీసులకి బయటపడుతూనే ఉన్నాయి. ఇవన్నీ మొత్తం పోలీసుల అంటే నిరంతర నిఘాకి నిదర్శనంగా ఉంటున్నాయి. ఈ గంజాయి పట్టుకున్న తర్వాత దానికి సంబంధించి ఆ గంజాయిని మండించడం అనేది ఈ న్యాయ ప్రక్రియలో ఒక ప్రధానమైన భాగం. మొత్తం ఇది రాష్ట్ర ప్రభుత్వం గంజాయి మీద మో మోపుతున్న ఉక్కు పాదానికి నిదర్శనంగా మనం ఈ ప్రక్రియలన్నింటినీ చెప్పాల్సి ఉంటుంది. కెమెరా సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV న్యూస్, అనకాపల్లి జిల్లా.